వెంకటేశ్వరపురం అనే గ్రామంలో ఒకరోజు మతిస్థిమితం లేని పిచ్చివాడు ఊరి చివర చెత్తలో ఆకలి ఆకలి అంటూ ఓపిక లేక పడుకొనుంటాడు. అతని ముందు చాలామంది గ్రామస్తులు వెళ్తూ ఉంటారే కాని అతనిని ఎవ్వరూ పట్టించుకోరు. కొంత సమయం తర్వాత అటుగా ఒక ఋషి వెళ్తూ ఉంటాడు. ఆ పిచ్చివాణ్ణి చూస్తాడు. చూసి ఋషి అతనిని ఏం చేస్తాడో, అతని జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఈ కథ చూడాల్సింది. ఇక కథలోకి వెళ్తే, ఒకరోజు వేకువజామున లక్ష్మి నిద్రలేచి మడి కట్టుకుని ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి తులసికోటకు పూజ చేస్తుంది. లక్ష్మికి దైవభక్తి ఎక్కువగా ఉండడంతో ప్రతిరోజు పూజలు చేస్తూనే ఉంటుంది. శివయ్య వారింటి పక్కన ఉన్న భూమిలో ఖాళీ స్థలంలో కూరగాయల్ని పండిస్తూ ఉంటాడు. ఇక మరుసటి రోజు లక్ష్మి తన భర్త శివయ్యతో, ఏమండి, కూరగాయలన్నీ కోతకొచ్చేసినాయి, కూరగాయలన్నీ కోసిస్తాను, మీరు వెళ్ళి గ్రామాలలో అమ్ముకురండి
అలాగే లక్ష్మి, నేను కూడా నీకు సాయం చేస్తాను. ఇద్దరం కలిసి కూరగాయలు తెంపుదాం
అంటూ కూరగాయలన్నీ కోసి ఒక బుట్టలో సర్దుతారు. ఏవండి, ఈ కూరగాయలను గ్రామాలలో అమ్మి వస్తూ వస్తూ ఇంటికి కావలసిన సామాగ్రి కొనుక్కురండి అంటూ సైకిల్ తీసుకునొచ్చి సైకిల్ మీద బుట్ట పెట్టి సైకిల్ తొక్కుకుంటూ గ్రామంలోకి వెళ్తాడు.
సరే కూరగాయలమ్మా కూరగాయలు, తాజా తాజా కూరగాయలు రావాలమ్మా రావాలి
అంటూ గ్రామాలలో తిరుగుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న గ్రామస్తులలో రాధ పక్కింటి పంకజంతో, శివన్న కూరగాయలు తెచ్చాడు, మనం తీసుకుందాం పదా, ఆలస్యమైతే మనకు మిగలవు. అవునక్క, మనం కూడా ఆలస్యంగా వెళ్లడం వలన కూరగాయలు నా వరకు రాలేదు, ఎప్పుడైనా వెళ్ళి తీసుకుందాం పదా అంటూ ఇద్దరూ కలిసి వెళ్ళి శివయ్య దగ్గరకు కూరగాయలు తీసుకోవడానికని వెళ్తారు. అప్పుడు శివయ్యతో, అన్నా, వంకాయలు, బెండకాయలు, దోసకాయలు అరకిలో అరకిలో ఇవ్వన్నా, నాకు బీరకాయలు వంకాయలు ఇవ్వన్నా
అలాగేనమ్మా
అంటూ కూరగాయలిస్తాడు. అలా ఆ గ్రామస్తులందరూ కూరగాయలు తీసుకోగా సాయంత్రం వేళకు కూరగాయలన్నీ అయిపోతాయి. శివయ్య కిరాణా కొట్టు వద్దకు వెళ్లి ఇంట్లో కావలసిన సామాగ్రి తీసుకుని ఇంటికెళ్తాడు. అలా ప్రతిరోజు వ్యాపారం చేస్తూ ఉండగా కొంత డబ్బు జమ చేస్తారు. ఒకరోజు, ఏవండి, కూరగాయలు సాగు చేయడానికి పొలం దున్నడానికి ఒక ట్రాక్టర్ని కొనండి, అసలే ఇప్పుడు నాగలి ఎడ్లు ఎక్కడా దొరకడం లేవు
అవును లక్ష్మి, నాకు కూడా నాగలితో దున్నాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. నేను నీకు చెప్దాం అనుకుంటున్నాను, ఎంతలో నువ్వే నన్ను అడిగావు
అంటూ శివయ్య పక్క గ్రామానికి వెళ్లి ట్రాక్టర్ కొనుక్కొస్తాడు.
ఇలా కూరగాయల వ్యాపారం చేస్తూ ఇంతింత డబ్బు సంపాదించుకుంటారు. నలుగురిలో గౌరవంగా బ్రతుకుతూ ఉంటారు. అది తెలుసుకున్న శివయ్య చెల్లెలు మాధవి తన భర్తతో, ఏమండి, మా అన్నయ్య కష్టం చేసి ట్రాక్టర్ని కొనుక్కున్నాడు. కొంత డబ్బు వెనకేసుకుంటున్నాడు. ఇప్పుడు వారు ఏ కష్టం లేకుండా బ్రతుకుతున్నారు. మనం ఎలా అయినా ఆ ఆస్తిని దక్కించుకోవాలి.
మనమెలా ఆస్తిని దక్కించుకోగలం మాధవి? వాళ్ళకి పిల్లలు కలిగితే ఆస్తి మొత్తం వాళ్ళకే దక్కుతుంది కదా.
అందుకే అంటారండి, మీ తెలివి మీ మోకాల్లో ఉంది అని. ఆ పిల్లలు కలగకుండా మనం వెళ్ళి ఆస్తిని దక్కించుకోవాలి
మంచి ఆలోచన మాధవి. పద, ఇప్పుడే మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం
అంటూ శివయ్య వాళ్ళ ఇంటికి వెళ్తారు. శివయ్య వీరిని చూసి,
అమ్మా మాధవి, బాగున్నారా? బావగారు మీరు బాగున్నారా?
ఏం బాగుంటామన్నయ్య, మీ బావకు ఆరోగ్యం బాగుండడం లేదు. రెండు రోజులు మీ ఇంటి దగ్గరుండి వెళ్దామని వచ్చాము.
మీ ఇల్లు మా ఇల్లు ఏంటమ్మా, ఇది మన ఇల్లు. నీకెన్ని రోజులు కావాలంటే మీరు అన్ని రోజుల పాటు ఇక్కడే ఉండొచ్చు. లక్ష్మి, మా చెల్లెలు వచ్చింది, ఏ లోటు లేకుండా వాళ్ళకి చూసుకోవాలి.
అంతలో లక్ష్మి వచ్చి, మాధవి బాగున్నావా? ఆ వదినా బాగున్నాం. మాధవి ఇంట్లోకి పదండి, విశ్రాంతి తీసుకుందరు, చాలా దూరం నుండి ప్రయాణం చేసి వచ్చారు కదా అంటూ ఇంట్లోకి వెళ్లారు. ఇలా అందరూ కలిసి సంతోషంగా ఉంటూ కొన్ని రోజులు గడుస్తూ ఉండగా మాధవి తన మనసులో, ఇదేంటి వచ్చిన పని మర్చిపోయి వీరితో పాటు సంతోషంగా గడుపుతున్నాను అంటూ, నా పనికి మాలిన మొగుడు ఎక్కడికెళ్ళాడు అని అనుకుంటూ, ఏమయ్యా ఎక్కడికెళ్ళావు? నీకు తిండుంటే పెళ్ళాం అవసరమే ఉండదు, ఇలారా అని పిలుస్తుంది. రమేష్ మాధవి దగ్గరికి వస్తాడు. మనం వచ్చిన పనేంటి, నీ తిండి గోలేంటి?
సరేలే గాని ఇప్పుడేమైందో చెప్పు. ఏదైనా ఆలోచించావా మీ అన్నయ్యని వదిని విడగొట్టడం గురించి?
అదే ఆలోచిస్తున్నానండి అంటూ ఆరు బయటకొచ్చి చూడగా శివయ్య ఇంటి పక్కనున్న తన స్నేహితురాలితో మాట్లాడ్డం చూస్తుంది. మాధవి తన మనసులో, మంచి అవకాశం దొరికింది, ఇదే సరైంది. వదినా వదినా ఎక్కడున్నావు? ఆ వంటగదిలో ఉన్నాను. ఎప్పుడు వంటగదిలోనే ఉంటావా? బయట జరిగేవి ఏమన్నా చూస్తావా లేదా? ఏమైందమ్మా ఇప్పుడు? వదినా, మా అన్నయ్య కంటే నువ్వే నాకు చాలా ఇష్టం. అందుకే నీకు అన్యాయం జరగకూడదని చెబుతున్నాను. ఒకసారి బయటికి రా అంటూ లక్ష్మిని బయటికి తీసుకెళ్తుంది. అదిగో చూడు. ఆ చూసా, మీ అన్నయ్య తన స్నేహితురాలితో మాట్లాడుతున్నాడు. ఇప్పుడేమైందమ్మా? అయ్యో వదిన, ఇంత అమాయకురాలివి కాబట్టే ఇంకా మీకు పిల్లలు కలగలేదు. వదినా, నిన్ను పెళ్లి చేసుకోకముందు తనని మా అన్నయ్య ప్రేమించాడు. కాని వాళ్ళ ఇంట్లో వాళ్ళకిష్టం లేకపోవడంతో చేసేదేమీ లేక మా ఇంట్లో వాళ్ళ ఒత్తిడితో నిన్ను పెళ్లి చేసుకున్నాడు.
అవునా, నేను ప్రతిరోజు చూస్తూ ఉంటానమ్మా. ఒకసారి మీ అన్నయ్యని అడిగితే నా స్నేహితురాలని చెప్పాడు. కాని ఇలా అని నాకెప్పుడూ చెప్పలేదు. ఎందుకు చెబుతాడు? చాటుగా ప్రేమ వ్యవహారం నడుపుదామనుకుంటే. సరేలే వదిన, ఒక కంట కనిపెడుతూ ఉండు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మి మనసులో ఆ అనుమానం అనేది నాటుకుపోతుంది. అది చూసిన లక్ష్మి కోపంతో పుట్టింటికెళ్ళిపోతుంది. అన్నయ్య, వదిన వాళ్ళ పుట్టింటికెళ్ళిపోయింది. ఈ ఆస్తి మొత్తం వాళ్ళ అమ్మగారి పేరు మీద రాస్తేనే వదిన మనతో ఉంటుందంట, లేకపోతే ఉండదంట అన్నయ్య. ఆ మాటలు విన్న శివయ్యకి కోపం వచ్చి
రాకపోతే వదిలే
అంటూ గదిలోకి వెళ్తాడు. మాధవి రమేష్లు చాలా సంతోషిస్తారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు మాధవి ఆస్తి పేపర్లు తెప్పించి మద్యం మత్తులో ఉన్న శివయ్యతో సంతకం చేయించుకుంటుంది. కొన్ని రోజులకి మాధవి తన భర్తతో తన గదిలో, ఏవండి చూసారా, చిన్న అబద్ధంతో మా అన్నయ్య వదినని ఎలా విడగొట్టానో. ఆస్తి కాగితాల మీద సంతకం కూడా పెట్టించేశాను. అది ఈ మాధవి అంటే
అవనే, నేనేదో అనుకున్నాను, నువ్వు చాలా ముదిరే
అని అనుకుంటూ ఉండగా గోడచాటు నుండి శివయ్య ఇదంతా వింటాడు. ఆ మాటలు విని శివయ్య గుండె పగిలేలా ఏడుస్తాడు. ఏడ్చి ఏడ్చి పిచ్చివాడ్లా తయారవుతాడు. పిచ్చివాడవడంతో మాధవి శివయ్యను ఇంట్లో నుండి వెళ్ళగొడుతుంది. రోడ్డు మీద చెత్తలో ఎవరైనా ఏమైనా పెడితే తిని బతుకుతూ ఉంటాడు. ఒకరోజు అటుగా వెళ్తున్న ఋషి పిచ్చివాణ్ణి చూసి చెత్తలో పడుకున్న పిచ్చివాడి దగ్గరికి ఋషి వెళ్ళి,
అయ్యో, ఎవరో మతిస్థిమితం లేనివాడిలా ఉన్నాడే
అనుకుంటూ ఉండగా ఆ పిచ్చివాడు ఆకలి ఆకలి అంటూ ఉంటాడు. అది గమనించిన ఋషి వాణ్ణి కూర్చోబెట్టి తన దగ్గరున్న ఒక పండు, జామ పండునిస్తాడు. అలా ఆ పండివ్వడంతో ఆతృతగా గాబరాగా ఆ పండు తీసుకుని తింటూ ఉంటాడు. అలా తింటూ ఉండగా ఋషి ఆ వ్యక్తి నుదుటిపైన ఒక తేజస్సును గమనించి,
ఈ వ్యక్తి పుట్టు మతిస్థిమితం కలవాడు కాదు. ఏదో జరగటం వల్ల మధ్యలో ఇలా మతిస్థిమితం అనేది వ్యాపించింది. దీనికి గల కారణమేంటో నేను తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే ముందితన్ని మనిషిగా మార్చాలి
అనుకుని ఋషి ఆ వ్యక్తితో,
నాయనా, ఆకలిగా ఉందా? ఇంకో పండు కావాలా?
మతిస్థిమితం లేని ఆ పిచ్చివాడు
నాకింకో పండు కావాలి. ఇంకో పండు ఇస్తారా మీరు? హో, ఒక్క పండేంటి, చాలా పళ్ళున్నాయి. నేను చెప్పిన చోటికి నాతో పాటు వస్తావా? నీకెన్ని పళ్ళు కావాలంటే అన్నీ ఇస్తాను. వస్తాను, కానీ నన్ను అక్కడ తీసుకెళ్ళి కొట్టకూడదు. ఎందుకంటే చాలామంది ఇలాగే అన్నం పెడతానని తీసుకెళ్ళి రాళ్లతో కొట్టారు. అందుకే అలా అడుగుతున్నాను. అలాంటిదేమీ ఉండదు, పద
అంటూ ఆ పిచ్చాణ్ణి అడవిలోకి తీసుకుని వెళ్తాడు. అడవిలోకి వెళ్ళగా,
నాయనా, ఇక్కడ కూర్చో. కూర్చుంటే పళ్ళిస్తావా? ఇస్తా, కాని నేను చెప్పినట్టు వింటే నీకు పండిస్తాను, లేకపోతే ఇవ్వను. వింటా వింటాను. ఏం చేయాలి? కళ్ళు మూసుకొని ఓం నమశివాయ అనాలి. అలా అన్నావంటే నీకు కావాల్సిన పండ్లిస్తాను. కాని నేను చెప్పేంతవరకు నువ్వు కళ్ళు తెరవద్దు, బాగా గుర్తుపెట్టుకో. నేను కళ్ళు మూసుకున్నాక నువ్వు నన్ను కొడతావు, నువ్వు పళ్ళివ్వో, నేను మూసుకోను
అంటూ మారం చేస్తూ ఉంటాడు.
సరే, ముందు పండిస్తాను, తిన్నాక కళ్ళు మూసుకుంటావా? ఇవ్వు.
అనగా ఋషి ఇంకో పండిస్తాడు. ఆ పండుని తింటాడు.
ఇప్పుడు కళ్ళు మూసుకుంటావా? ఆ, మూసుకుంటాను. కళ్ళు మూసుకోవాలి, కానీ నేను చెప్పేంతవరకు నువ్వు కళ్ళు తెరవకూడదు. అలాగే
అంటూ కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ అని అంటూ ఉంటాడు. అలా ఆ పిచ్చివాడు కొన్ని గంటలపాటు ధ్యానం చెయ్యగా ఋషి తన పక్కనున్న చెంబులో గంగాజలాన్ని తీసి ఆ పిచ్చివాడి మీద చల్లుతాడు. కొంత సమయానికి పిచ్చివాడు ఒళ్ళు పులకరించి పిచ్చివాడు ప్రశాంతంగా కళ్ళు తెరుస్తాడు. తెరిచాక ఋషి భగవంతుని గురించి తెలియచేస్తాడు. తరువాత వ్యక్తులతో ఎలా ఉండాలో చెప్తాడు. అలా అన్నింటినీ బోధించి మనిషిలాగా తీర్చిదిద్దుతాడు.
స్వామి, నేనేంటి ఈ అడవిలో ఉన్నాను? మీరేంటి నా ఎదురుగా ఉన్నారు? నా అవతారం ఏంటి ఇలా ఉంది? ఏంటి నేను పిచ్చివాళ్ళ ఉన్నాను?
అని అనక,
అవునాయనా, నేనే నీకు మంచి ధ్యానాన్ని ప్రసాదించాను. నీ భార్య చేసిన పూజల వల్లే ఆ పరమశివుడు నా కంట నిన్ను పడేలా చేశాడు. ఇప్పుడు చెప్పు నాయనా, అసలేం జరిగింది? ఇలా పిచ్చివాడివవ్వటానికి గల కారణమేంటి?
అనగా తాను జరిగిందంతా ఋషికి చెబుతాడు. అదంతా విని ఋషి ఎంతో బాధతో,
తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదు. సరే, నీ భార్య దగ్గరికి వెళ్ళు, జరిగిందంతా చెప్పు. నువ్వు పోగొట్టుకున్నవన్నీ నీ దగ్గరికి వస్తాయి
అని ఋషి దీవించి పంపిస్తాడు. ఇక మరుసటి రోజు లక్ష్మి ఇంటికి శివయ్య వెళ్తాడు. లక్ష్మి శివయ్యను తలుచుకుంటూ గదిలో కూర్చుని ఉంటుంది. అది చూసిన శివయ్య లక్ష్మి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెబుతాడు.
పదలక్ష్మి, మన వనవాసాన్ని విడిచి మనం ఇంటికి వెళ్దాం.
మీరు నా కోసం వచ్చారు, అదే చాలు. ఆస్తంటారా? ఏవండి, కక్కిన కూటికి కుక్కలు ఆశపడతాయి. మనల్ని మోసం చేసి మీ చెల్లెలు మాధవి ఆస్తి రాయించుకుంది. మళ్ళీ మనం ఆ తప్పు చేయకూడదండి. వారే సంతోషంగా ఉండని. మీరంతకంటే గొప్పవారండి. దాన్నంతా పదంతల సంపాదించగలరు అంటూ శివయ్యకు ధైర్యమిచ్చి చిన్న నది ఒడ్డున గుడిసెగా ఏర్పాటు చేసుకుని అందులో ఉంటూ జీవనం సాగిస్తూ ఉంటారు.
సీతాపురం అనే గ్రామంలో సూరమ్మ తన మనవడు ఎల్లయ్య ఉంటారు. ఒకరోజు సూరమ్మ తన మనవడితో, ఎల్లయ్య, వంట చేయడానికి కట్టెల్లేవు, నువ్వు కాస్త అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొనిరా, వంట చేస్తాను
సరే అవ్వా, ఇప్పుడే వెళ్తాను
అంటూ అడవికి వెళ్తాడు. ఎల్లయ్య అడవికి వెళ్ళేసరికి చాలామంది కట్టెలు కొడుతూ ఉంటారు. అందరూ ఎండిన కట్టెలు కొడుతూ ఉంటే ఎల్లయ్య మాత్రం పచ్చి కట్టెలు కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉండగా పక్కనున్న పుల్లయ్య చూసి,
ఎల్లయ్యా, అదేంటి అందరూ ఎండిన కట్టెలు కొడుతుంటే నువ్వేమో పచ్చి కట్టెలు కొడుతున్నావు? పుల్లయ్య, మా అవ్వ వంట చేయడానికి కట్టెలు తెమ్మని చెప్పింది, కానీ ఎండిన పుల్లలు పచ్చి పుల్లలనేం చెప్పలా. ఓరి ఎల్లిగా, ఇందుకు నిన్ను తెలివి తక్కువవాడు అనేది. ఎవరైనా వంటకి ఎండిన పుల్లలే వాడతారు, పచ్చివి కాదు. అవునా? మా అవ్వంత అర్థమయ్యేలా చెప్పలేదు మరి. ఇందులో చెప్పడానికేముందిరా, వంటకు కట్టెలంటే మనమే అర్థం చేసుకోవాలి
అని అనడంతో ఎండిన కట్టెలను కొట్టుకుని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఎల్లయ్య కట్టెలను తీసుకుని ఇంటికి వెళ్లడంతో అవ్వ వంట చేసి పెడుతుంది. భోజనం చేసిన తర్వాత విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అంతలో ఎల్లయ్య స్నేహితులు మంగరాజు, మల్లయ్య వీరు కూడా తెలివి తక్కువ వాళ్ళు. వీళ్ళిద్దరూ వస్తారు. స్నేహితుల్లో ఒకరు ఎల్లయ్యని చూసి,
ఎల్లయ్య, ఊరు పక్క చెరువులో చేపలున్నాయి, వెంటనే అక్కడికెళ్ళి చేపలు పడదాం. అవునరా, వెళ్దాం పదరా.
అనగా సరే అంటారు. ముగ్గురు వెళ్తారు. అక్కడ చెరువును చూసి,
చెరువు చాలా పెద్దగా ఉందిరా. చెరువు పెద్దగా ఉండకుండా చిన్నగా ఉంటుందా? ముందు చేపలు పడదాన్రా
అని ముగ్గురు చెరువులో దిగుతారు. ఎల్లయ్య చేపలు పడుతూ ఉండగా,
మంగరాజు, ఎల్లయ్య, బతుకున్న చేపలు పట్టకండి, చచ్చిపోయిన చేపలు పట్టండి, పాపం వాటి ప్రాణం తీయకండి.
మరో మాట మాట్లాడకుండా
అలాగేరా
అంటూ చచ్చిపోయిన చేపలు పడతారు. అలా చచ్చిపోయిన చేపలు పట్టుకుని ఎల్లయ్య వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండగా అంతలో వర్షం పడుతూ ఉంటుంది. ఆ వర్షానికి తడుస్తూ ఇంటికి వెళ్తారు. వీరిని చూసి, ఏంట్రా ఇది, ఇంత వర్షంలో తడుస్తూ ఎక్కడికి వెళ్ళొచ్చారు
ఇదిగో అవ్వా, చెరువులో చేపలు పట్టుకొచ్చాం, తీసుకో
అని అనగా సూరమ్మ అవి చూడగా అవి పాడైపోయి వాసన వస్తూ ఉంటాయి. ఓరి మీ తెలివి తగలయ్యా, బ్రతికున్న చేపలెవరైనా తెచ్చుకుంటారులే కాని చచ్చిన చేపలు ఎవరైనా తెచ్చుకుంటారా
అవ్వా, అలా కాదు, బతుకున్న చేపల్లో ప్రాణం ఉంటుందిగా, వాటిని ఎందుకు చంపాలని? ఎలాగో వాటిని మనం చంపి తినేస్తాం గాని చచ్చిపోయిన చేపలు తెచ్చాం.
సరిపోయారులే, ఒక్కడే అనుకున్నా ముగ్గురు అలాగే తయారయ్యారు. ఏమిటో మీ తెలివి తెల్లారినట్లే ఉందిలే. కాని వెంటనే ఆ చేపల్ని పడేసిరండి. నేనింతకు ముందే చేపలు తీసుకున్నానులే, వాటితో వంట చేస్తాను
అవ్వా, ఈ చేపలు మేం పడేయాలన్నా, నీ దగ్గరున్న చేపలు మేం తినాలన్నా ఈ వర్షంలో వండి మాకు పెడితేనే మేం తింటాం
అని అనడంతో ఆ మాటలు విని చిరాగ్గా, మీ అసాధ్యం కోల, ఇదెక్కడ దిక్కుమాలిన ఆలోచనరా? ఈ వర్షంలో బయట వంట చేయడం ఏంట్రా? మీరు మీ పిచ్చి మాటలు, పిచ్చి కాని ఎక్కిందా ఏంటి మీకు?
అదేం లేదవ్వా, కానీ చేస్తావా లేదా? చేయనంటే చెప్పు, ఈ చేపలు వండుకొని మేము తింటాం
అని అనడంతో చేసేదేమీ లేక సూరమ్మ తన మనసులో, వీడు తెలివి తక్కువవాడని బయట కూడా తెలిసే రోజు వచ్చింది అని అనుకుని, సరేలే వండుతాను అంటూ ఆ వర్షంలో వంట చేయడం మొదలు పెడుతుంది. అలా వండుతుంటే పక్కనే వెళ్తున్న రంగమ్మ తన మనసులో, వీళ్ళకి పిచ్చి కనిపట్టిందా ఏంటి, ఎంత వర్షంలో వంట చేసుకుంటున్నారు అంటూ నవ్వుకుంటూ వెళ్తుంది. అది చూసిన సూరమ్మ, చూసే వాళ్ళందరూ నన్ను కూడా పిచ్చిదనే అనుకుంటున్నారా అని ఎల్లయ్యతో అంటుంది. ఎల్లయ్య, ఎప్పుడు లేనిది ఇప్పుడెందుకురా వర్షంలో తినాలని అనుకుంటున్నావు? ఇదేం కోరికరా?
అవ్వా, నీకు అసలు విషయం తెలియదు కదా, మేమెవరూ చేయలేని పని చేస్తున్నామని అందరూ అనుకోవాలి, అందుకే ఇలా తిందాం అనుకుంటున్నాం. అవునవ్వా, మమ్మల్ని అందరూ తెలివిగల వాళ్ళు అనుకోవాలి.
ఏడ్చినట్లే ఉందిలే మీరు చెప్పేది అంటూ వండిన వంటను ముగ్గురికి ఆ వర్షంలో పెడుతుంది. వారు తడుచుకుంటూనే భోజనం చేస్తారు. భోజనం చేశాక ఎవరి ఇళ్లల్లోకి వాళ్ళు వెళ్తారు. మరుసటి రోజు సూరమ్మ ఎల్లయ్య దగ్గరికెళ్ళి, నాయనా ఎల్లయ్య, వర్షాలు పడుతున్నాయి, మన భూమిని దున్ని విత్తనాలు పెట్టాలి. వెంటనే నువ్వు నాగలి కట్టి ఎడ్లను తోలుకు వెళ్ళు, నేను వెనుక భోజనం తీసుకొనొస్తాను. నేనొచ్చేసరికి దున్నుతూ ఉండయ్యా.
ఇప్పుడా అవ్వా, నేను నా స్నేహితుల దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను, ఆ తర్వాత వెళ్తానులే అవ్వా.
ఏంట్రా తర్వాత వెళ్ళేది? అదేమైనా పెళ్లి చూపులా? ఈ రోజు కాకపోతే రేపైనా వెళ్ళొచ్చనడానికి. అందరూ ఈ రోజే దున్నుతున్నారు. ఈ రోజు మనం దున్నకపోతే వెనకపడతాం. మళ్ళీ మనకంటూ ఎవరో ప్రత్యేకంగా రారు. అర్థం చేసుకో అయ్యా
ఇంతగా చెప్తున్నావు, సరే అవ్వా, మన ఎడ్లను నాగలికి కట్టి తీసుకెళ్తాను
అని అనడంతో అవ్వ సంతోషిస్తుంది. నాగలి కట్టి ఎడ్లను తీసుకుని వెళ్తాడు. నాగలి కట్టిన ఎడ్లతో భూమిని దున్నుతూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ఎడ్లు అరుస్తూ ఉంటాయి. అది విని,
అయ్యో పాపం, ఆకలిగా ఉందనుకుంటా, మనకంటే నోరుంది చెప్తాం, అవెలా చెప్తాయి
అని అనుకుని వాటిని విప్పుతాడు. అవి మేతకు వెళ్తాయి. అంతలో ఎల్లయ్యకు ఒక ఉపాయం వస్తుంది. ఎల్లయ్య తన మనసులో,
ఎడ్లు మేతమేసి వచ్చేసరికి సమయం పట్టుద్ది కాబట్టి అవి వచ్చేసరికి ఈ కాస్త భూమిని నేను దున్నుతాను.
ఆ నాగల్ని భుజం మీద వేసుకుని లాగుతూ దున్నుతూ ఉంటాడు. ఇలా కొంత సమయం తర్వాత సూరమ్మవ్వ భోజనం పట్టుకుని వస్తూ ఎల్లయ్యని చూస్తుంది. ఓరి వీడి అగత్యం కోలా, నేననుకున్నట్లే జరిగిందే. వీడేదో తెక్కల పని చేస్తాడు అని అనుకున్నా అలానే చేస్తున్నాడు. తీసుకెళ్లిన ఎడ్లను ఎక్కడ వదిలేసి వీడు దున్నుతున్నాడు, అసలు ఏంటిది అని అనుకుంటూ వెళ్తుంది. ఎల్లయ్యా, ఏం చేస్తున్నావురా?
కనబడ్డం లేదవ్వా, దున్నుతున్నాను.
ఏంట్రా ఈ పనులు? కాస్త నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వవా?
ఇప్పుడు నీ మనశ్శాంతిని నేనేం చేశానవ్వా?
ఏం చెయ్యడం ఏంట్రా తెలివి తక్కువ దద్దమ్మా? నీతో పాటు తీసుకొచ్చిన ఎడ్లను మేతకు పంపించి నువ్వు ఆ నాగల్ని మెడలో వేసుకుని దున్నుతున్నావేంటి?
అవునవ్వా, వాటికి ఆకలి అవుతుందని తెలుసుకుని వాటిని మేతకు పంపి.
వాటిని మేతకు పంపించడం ఏమిట్రా? వాటిని నీతో పాటు పంపించేటప్పుడే తౌడు గడ్డి అన్నీ వేసి పంపించానుగా.
అవునా అవ్వా, మరి ఎందుకలా అరిచాయి?
ఎడ్లన్నాక అరవకుండా కోళ్ళన్నాక కుయ్యకుండా ఉంటాయారా? నువ్వు నీ తెలివి తక్కువ పనులు చేసిన వరకు చాలే గాని భోజనం తెచ్చాను తిందువురా అని గెట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళి భోజనం పెడుతుంది. భోజనం ఎల్లయ్య తింటూ ఉండగా మేత తింటున్న ఎడ్లను సూరమ్మ తీసుకొనొచ్చి నాగలికి కట్టి మిగిలిన భూమిని దున్నుతుంది. తదుపరి అయిపోయాక ఇద్దరూ కలిసి ఇంటికెళ్తారు. మరుసటి రోజు ఎల్లయ్య కట్టెలకని వెళ్తాడు. ఎండిన కట్టెలు నరుకుతూ ఉండగా గ్రామస్తులందరూ చెట్లను నరుకుతూ ఉంటారు. అది చూసి ఎల్లయ్య వారి దగ్గరకు వెళ్ళి,
ఈ అంకమక్క, మీరు ఈ చెట్లను ఎందుకు నరుకుతున్నారు? వాటికి ప్రాణం ఉంటుంది కదా, అవి లేకపోతే మనకి వర్షాలు పడవు, వాతావరణం కాలుష్యం అవుద్ది.
ఆ మాటలు విన్న ఎంకమ్మక్కకు కోపం వచ్చి, ఆ వెళ్ళ వెళ్ళవయ్యా, చెప్పినావులే గాని నీ తెలివి తక్కువతనం గురించి నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు నీ మాటలు ముందు ఇక్కడి నుండి వెళ్ళు, లేకపోతేనా ఈ గొడ్డలతో నెత్తి మీద నీకొక్కటిస్తాను
నేను తెలివి తక్కువ అయ్యుండొచ్చక్క, కానీ లోకజ్ఞానం లేనివన్నైతే కాదు
అని అనడంతో అటుగా వెళ్తున్న వీరేంద్ర జమీందార్ గారు ఏదో గొడవగా ఉందని వారి దగ్గరికొస్తాడు. అక్కడ జరిగిన విషయమంతా తెలుసుకుని
అమ్మా, అడవిలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రండి.
అని అనడంతో అందరూ వస్తారు. జమీందార్ గారిని చూసి అందరూ నమస్కారం చేస్తారు. అందులో ఒకరు, ఏమైందయ్యా, ఎందుకు అందర్నీ పిలిచారు అని అడుగుతారు.
చెట్లని కొట్టటం తప్పు అని మీకు తెలీదా? వాటిని నరికి వాతావరణాన్ని కాలుష్యం చేయకండి. ఇలా మళ్ళీ జరిగిందంటే తగిన చర్యలు తీసుకుంటాను
అని అనడంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా భయపడతారు.
మరొక షరతు. ఎల్లయ్య మంచిగా ఆలోచించి తెలివిగల మాట చెప్పాడు. కాబట్టి ఎల్లయ్యను ఎవరైనా తెలివి తక్కువ వాడు అని అనకూడదు. ఇతను అడవుల గురించి తెలియకపోయినా ఎంతో చక్కగా వర్ణించాడు. ఈ రోజు నుంచి తనను ఎవరైనా తెలివి తక్కువ వాడు అంటే వాళ్ళకి కూడా శిక్ష విధిస్తాను
అని అనడంతో అందరూ నిశ్శబ్దంగా ఉంటారు. ఎల్లయ్య చాలా సంతోషిస్తాడు.
అయ్యా, నాదొక మనవి. ఇది వర్షాకాలం, అందరూ ఒక్కొక్క మొక్కని నాటండి అని చెప్పండి అయ్యా. అప్పుడు అందరూ పర్యావరణ పరిరక్షణని కాపాడిన వాళ్ళం అవుతాం కదా. మంచి ఆలోచన ఎల్లయ్యా, అలాగే చేపిద్దాం. రేపే గ్రామానికి మొక్కలు తెప్పిస్తాను. ప్రతి ఇంటికి ఒక మొక్కిచ్చి నాటిస్తాను.
ఆ మాటలకు అక్కడున్న వాళ్ళందరూ సంతోషించి అక్కడి నుండి వెళ్తారు. ఎల్లయ్య కూడా ఇంటికెళ్తాడు. జరిగిన విషయమంతా ఇంటికెళ్ళి అవ్వకు చెప్తాడు. అవ్వ సంతోషించి, నేను ఏమైతే జరగాలనుకున్నానో అదే జరిగింది అంటూ సంతోషిస్తుంది. ఇక మరుసటి రోజు జమీందారు గారు ఆ గ్రామానికి మొక్కలను తీసుకొనొచ్చి ప్రతి ఒక్కరి చేత ఆ గ్రామంలో మొక్కలను నాటిస్తాడు. ఈ కథలోని నీతేంటంటే, తక్కువగా చూసిన వాడే ప్రయోజకుడవుతాడని పెద్దలు ఊరికే అనలేదు. ఎల్లయ్య తెలివి తక్కువవాడైనా కాని చెట్ల గురించి అతనికి అవగాహన ఉండడం వలన ప్రజలకు తెలియజేసి జమీందారు గారి మెప్పును పొందుతాడు. ఎప్పుడూ కూడా ఎవరినీ తక్కువగా మనము అర్థం చేసుకోవద్దు అని ఈ కథలో ఎల్లయ్య తెలియజేస్తాడు.